సో ఇది తిరుపతి సంత పార్ట్ 2 అనమాట గైస్. సో పార్ట్ 2లో వచ్చేసి అక్కడ live weight జరుగుతుంటుంది. లాస్ట్ వరకు చూస్తే మీ ఆ live weight ఏ విధంగా చేస్తారు, ప్రైస్ ఎంత, ధర ఎంత ఉంటుంది అని చెప్పేసి ఆ live weight గురించి అయితే మీకు చెప్తాను. అక్కడ కనపడుతూ ఉంటుంది, జూమ్ చేస్తాను చూడండి. సో live weight అదే అనమాట. సో అక్కడ ధరలు ఎలా ఉన్నాయని చెప్పేసి మొత్తం అన్ని కూడా పెడతాను. ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి పోతులు, పొట్టేళ్ళు, గొర్రెలు ఇవన్నీ ధరలు కనుక్కొని అక్కడికి వెళ్ళిపోదాము. సో లాస్ట్ వరకు చూస్తుండండి. ఇక్కడ పోతు చూడండి, భయంకరంగా ఉంది అసలు, పెద్ద పెద్దది చాలా బాగుంది. అడిగి తెలుసుకుందాం.
ఇద్దరు ముగ్గురు పంపించారు మళ్ళా.
అన్న ఎట్లా చెప్తున్నా ఇది?
29,000 చెప్పిన భయ్యా.
29,000. సో ఇది వచ్చేసి 29,000 చెప్తున్నారండి. 29,000, 29,000 వెళ్తావరే. 29,000 రూపాయలు బోల్తా హై పోతు బడా. చాలా బాగున్నాయండి, భయంకరంగా ఉన్నాయి అసలు పోతులు ఈయన దగ్గర. చూడొచ్చు. ఓకే, వాటి పక్కన ఇక్కడ మేకలు కూడా 3 పట్టుకున్నాడు అన్నగారు. ఒకసారి మేకలు అయితే చాలా ఇప్పుడు ఇప్పట్లో వర్షాలు పడ్డాయి కాబట్టి ఆ రైతులకు అందరూ కూడా చాలా బెస్ట్. ఒకసారి అడుగుదాము. అన్న మూడు ఎట్లా చెప్తున్నారు అన్న ఇవి?
మూడు కావాలా?
38. సో ఈ మూడు పోతు మేకలు వచ్చేసి 38,000 చెప్తున్నారండి. 38,000, 38,000, 38,000 చెప్తున్నారండి ఇవి. 38,000, 38,000 వెళ్తారు. సో 30,000 రూపాయలు బోల్తా దీనికి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా పక్క కూడా ఉన్నాయి, చూద్దాం. సార్ ఒకసారి చూడొచ్చు ఇక్కడ మా మేకలన్నీ కూడా చాలా బాగున్నాయి. సో మేకలు స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉందో నన్ను అడిగి తెలుసుకుందాం. నా మేకలు ఎట్లున్నాయి నా స్టార్టింగ్ ప్రైస్ ఇవి? స్టార్టింగ్ ప్రైస్ ఎట్లుందా? స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉందా?
స్టార్టింగ్ ప్రైస్ 7,500 నుంచి 8,000 నుంచి 25,000 దాకా.
సో ఇవన్నీ వచ్చేసి 7 నుంచి 8,000 నుంచి 25,000 దాకా అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి మేకలు. సో అన్నీ ఉన్నాయి కాబట్టి జత మీద అయితే అడగలేమన్నమాట. సంతలో రష్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు కూడా కొద్దిగా కోపగించుకునే అవకాశం అయితే వస్తుంది. సో అందుకే మనం ఇట్లా అడిగి తెలుసుకున్నాము. సో 7,000 నుంచి 25,000 దాకా అయితే ఉన్నాయంట ఇవి జత మీద. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. ఇక్కడ చూడండి, పక్కనే 3 మేకలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకసారి అడుగు, ఎట్లా చెప్తున్నా మూడువి?
3,45,000 చెప్తున్నా.
మూడు 45,000. సో ఈ మూడు వచ్చేసి 45,000 చెప్తున్నారండి, 45,000. ఈయనైనా ఇవి సూటి మేకలు.
సూట్ మ్యాన్.
సూటి మేకలు అండి, 45,000 చెప్తున్నారు, 45,000, 45,000 వెళ్తారే. సో 40 पे 5,000 రూపాయలు పోతాయి. ఇంకా పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. సో ఇక్కడ చూడండి, ఇద్దరు రైతులు వచ్చేసి మన మేకలన్నీ కూడా పట్టుకున్నారు అనమాట. ఒక 6 ధరలు అయితే అడుగుదాం. ఎట్లా చెప్తున్నారు ఇవి? ఆరు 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 అన్నా, ఆరు ఎట్లా చెప్తున్నారు ఇవి మేక? ఆరు
ఆగా 65,000 చెప్పు.
జత 45,000, మొత్తం అన్నీ 65,000.
65,000 మొత్తం.
సో ఆరు వచ్చేసి 65,000 చెప్తున్నారండి, 65,000, 65,000 వెళ్తారే. 60 पे 5,000 రూపాయలు బోల్తా హై. చేబి చాలా బాగుంటాయి యాక్షన్.
ఈయనైనా అన్నీ ఎట్లా కటింగ్ అయినాయి? కటింగ్కే. Okay friends. So అసలైన నిజమైన మేకలు అంటే ఇక్కడ ఉన్నాయి చూడొచ్చు మీరు. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్, వీటి ధర ఎట్టుంది ఏం కథ అని అడుగుదాం వీటి ధర. అన్నా ఎట్లా చెప్తారన్నా ఈ రెండు? రెండు 50,000. సో ఇవి చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నాయి. రెండు కలిసి 50,000 చెప్తున్నారండి ఇవి. 50,000. 50,000 ಹೇಳ್ತವ್ರೆ. 50,000 రూపాయలు బోల్తా హై దోబి. చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి మేకలు ఇవి. అన్నా బాగుంది బాగుందిలేనా, కనబడతా ఉంది. ఓకే, ఒకసారి చూడండి పక్కనే ఐదు అయితే ఉన్నాయి. ఐదు ధర అయితే తెలుసుకుందాం. ఏమన్నా ఐదు ఎట్లా చెప్తారన్నా ఇవి?
నేను 38,000 చెప్పాను, ఒక 500 తగ్గించి 37.5. మీరు అడగండి, మీకు ఎంత కావాలో చెప్పినా.
సో 38,000. సో 38,000 చెప్పినారంట అండి ఇవి ఐదు కలిసి 38,000. 38,000 ಹೇಳ್ತವ್ರೆ ఐదు. సో తీసుకో 8,000 రూపాయలు బోల్తా హై పాంచ్ బి. చాలా బాగుంటాయి ఇవి. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్, అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ చూడొచ్చు కొన్ని చాలా బాగున్నాయండి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. నా జత మీద ఎట్లా చెప్తున్నాను ఇవి?
జత 26,000 చెప్తున్నాను నేను.
26,000. సో ఇవి వచ్చేసి జత 26,000 చెప్తున్నారండి. 26,000. 26,000 ಹೇಳ್ತವ್ರೆ. 25,000 రూపాయలు బోల్తా హై జోడా. ఓకే, ఇక్కడ చూడొచ్చు ఇంకా పోతులన్నీ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. సో వీటి ధరలు అడగడానికి చాలా కష్టం అవుతా ఉంది. నా ఎట్లా చెప్తున్నా నాలుగు ఇవి? నాలుగు ఎట్లా చెప్తున్నారు? నాలుగు 60,000. సో నాలుగు వచ్చేసి 60,000 చెప్తున్నానండి అవి. జత వచ్చేసి 30,000 దాకా చెప్తున్నాను. కొద్దిగా ధర ఎక్కువే అని చెప్పుకోవచ్చు ఇవి. ఓకే, సో మీకు చెప్పాను కదా లైవ్ వెయిట్ చూపిస్తాను అని చెప్పేసి. సో ప్రజెంట్ మనం లైవ్ వెయిట్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఇక్కడ పొట్టేలు అన్నీ కూడా లైవ్ వెయిట్ వేస్తుంటారు. మన పొట్టేలు, గొర్రెలు, మేకలు ప్రతి ఒక్కటి కూడా ఒకసారి చూద్దాము ఇక్కడ లైవ్ వెయిట్ ఎలా వేస్తారో, ఏ విధంగా రేట్ ఎలా ఉంటుందని చెప్పేసి చూద్దాం ఫ్రెండ్స్. ఇది అయితే వేస్తున్నారు ఇప్పుడు, చూద్దాం దీన్ని ఎలా ఎత్తేస్తారు అనేది. కొద్ది సైడ్ చూడండి ఎత్తి పెట్టారు. ఒకసారి ఇది ఎన్ని కేజీలు ఉందో చూద్దాం ఫ్రెండ్స్.
42.
సో 42 కిలోలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది ప్రజెంట్. ఓకే, ఇంకా వస్తాయి చూపిస్తాను అవి కూడా నెక్స్ట్. సో ఇక్కడ చూడండి ఇంకొక పొట్టలు అయితే వచ్చిందనమాట. దీన్ని ఎలా వేస్తున్నారు అని చూడండి. లైవ్ వెయిట్ మొత్తం అంతా కూడా దాన్ని పొట్టేలకి రెండు తాళ్ళు వేసి లైవ్ వెయిట్కి అయితే వేస్తున్నారు. దీని ధర అయితే చూద్దాం, కేజీలు అయితే చూద్దాం ఒకసారి. సో 20 కేజీల దాకా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. సో చిన్నది లైవ్ వెయిట్ వచ్చేసి 20 కేజీల దాకా ఉంది. సో ఒకసారి ఇక్కడ పోతు చూడండి గాయ్స్, చాలా అంటే చాలా బాగుంది, పెద్దది భయంకరంగా ఉంది. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాం ఇప్పుడు. అన్న ఎట్లా చెప్తారన్నా ఇది?
25. అయ్యా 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 ఓయమ్మా. సో ఆయనకు పట్టుకోవడానికి కష్టంగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, తెలుసుకుందాం వాటి ధర కూడా. live weight ఇది చాలా భయంకరంగా ఉండదు. ఆయన టీ కూడా తాగనియట్లేదు, పడేస్తా ఉంది. సో ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట live weight. 32.5 ఉందంట, 32.5 ఉందంట ఫ్రెండ్స్. ఇది 31 ఉందంట. సో ఇది 31.5 ఉందంట ఇది. ఓకే ఫ్రెండ్స్, రెండు కలిసి 64 కేలు ఉన్నాయంట. సో రెండు 64 కేలు ఉన్నాయంట. రెండు వేసారు, రెండు 64 కేలు ఉంది. సో ఇంకొకటి అయితే వచ్చిందండి ఇక్కడ పోతు. ఈ పోతు అయితే లైవ్ వెయిట్ వేస్తున్నారు, చూద్దాం ఇప్పుడు. సో ఎలా వేస్తారని ఎంత పడుతుంది చూద్దాం. పోతు చూడండి. సో 27,000 అయితే ఉందండి ఇది. చూడొచ్చు, పోతు 27,000 ఉందండి. 27,000, 27 kgs ఉందండి. 27 కేజీ అయితే 27 కేజీస్ అయితే. సో ఇంకొకటి మేక అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్, చూడొచ్చు. చూద్దాం వీటిది ఎన్ని కేజీలు వస్తుంది ఏం కథ అనేది. వేస్తున్నారు, ఐడియా ఎత్తారు. చూద్దాం ఇప్పుడు ఎన్ని కేజీలు పోతుందని. మేకని ఎత్తినారు పైకి, ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్.
29.5.
ఇప్పుడు 30 కేజీలు అయితే ఉందండి ఇది. 30 కేజీలు ఉంది, 100 గ్రాములు తక్కువ 30 కేజీలు. ఓకే, సో ఇంకొకటి అయితే వచ్చింది, చూద్దాం. ఇది ఇంకొకటి కూడా వేస్తున్నారు, ఎట్లా పడుతుందేమో. సో live weight అనేది చాలా చాలా వరకు అందరూ కూడా దీన్ని చూస్తారు. చూద్దాం ఇప్పుడు దీన్ని ఎత్తేసారు, ఎన్ని కేజీలు వస్తుంది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి 28 కేజీలు దాకా అవుతుందండి. 28 కేజీలు, 28 కేజీలు ఉందండి. 28 కేజీలు దాకా ఉంది.
28 100 గ్రాములు
అది తక్కువ, ఇది
28 కేజీలు అయితే ఉందండి ఇది. సో ఒకసారి చూడండి, ఇక్కడ ఇంకొక పొట్టేలు అయితే తీసుకొచ్చారనమాట లైవ్ వెయిట్కి. సో దీని ఎన్ని live weight ఎంత ఉంటుంది? సో live weight మీకు ధర చెప్పేది మర్చిపోయాను కదా. live weight KG వచ్చేసి పోతులు 400 కేజీ 410తో అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. ఒకసారి పొట్టేలు చూడొచ్చు, 34 కేజీలు అయితే ఉందండి ఇది. సో 34,000, 34,000, 34 కేజీ అయితే 34,000, 34 kg, sorry 34 kgs, 34 కేజీలు ఉంది. సార్ ఒకసారి చూడండి, పొట్టేలు తీసుకొచ్చారు. దీని లైవ్ వెయిట్ ఒకసారి చూసేద్దాము ఎట్లుంటుంది ఏం కదా అని చెప్పేసి. సో live weight వచ్చేసి మీకు 410 నుంచి 450 లోపల అయితే ఉంటుందండి. 400 నుంచి 450 లోపల. సో అట్లుంటుంది అనమాట live weight. So ఒకసారి చూద్దాము ఇప్పుడు దీని వెయిట్ ఎంత ఉందని చెప్పేసి. 22.5, 22 కేజీల 800 గ్రాములు అయితే ఉందండి పొట్టేలు. సో 22 కేజీల 800 గ్రాములు. Okay friends. So live weight పక్కనే ఉన్నాయండి, వెరైటీ జాతి జాతి పోతులు అయితే ఉన్నాయన్నమాట. సో వీటి ధరలు తెలుసుకుందాం ఇప్పుడు, ఎంత చెప్తారు ఏం కథ ఏమి ఇది జాతి అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా. పెద్దయినా మనమేనా ఇవి? ఎట్లా చెప్తారన్న జత మీద ఇవి? ఒక నిమిషం ఫ్రెండ్స్, వాళ్ళు కొద్దిగా బిజీగా ఉన్నారు, మాట్లాడుతాను. సో ఆయనే కాదు ఫ్రెండ్స్, ఆయన వెళ్ళిపోయాడు. సో పోతులు చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మనమే అన్న ఇవి? మనమేనా? ఎట్లా చెప్తారన్న ఒకటి?
17.5 చెప్తున్నాను నేను.
17.5. అంటే ఈ జాతి ఏమన్నా ఇది వెరైటీగా ఉంది, చెవులు అంతా మొత్తం అంతా. జాతి ఏమన్నా ఇది?
రాజస్థాన్
రాజస్థాన్ పోతులా?
సూపర్ పోతులు, కూరలు బాగా వస్తాయి, మాంసం బాగా తూకాలు వస్తాయి.
ఆహా, కూర బాగా మాంసం. అంటే live weight KG ఎట్లా ఇస్తారన్న ఇది?
లైవ్ 450,
450, 400 నుంచి 450 లోపల.
450.
50 ఫిక్స్ రేటా? 450 రేట్ అంట ఫ్రెండ్స్ ఆ లైవ్ వెయిట్ అయితే. సో ఇవన్నీ ఇప్పుడు కటింగ్ కదా వెళ్ళిపోతాయి కదా, కటింగ్కి వెళ్ళిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట 450 అయితే లైవ్ వెయిట్ చెప్తున్నారు. చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి పోతులన్నీ కూడా. ఒకసారి చూడండి, దీని చెవులు కానీ దీని వాలకం అంతా కూడా చాలా బాగున్నాయి, రాజస్థాన్ పోతులు అంట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి తెలుసుకుందాం. ఇవన్నీ కటింగ్కి వెళ్తాయంట. కేజీ వచ్చేసి 450 ఇస్తున్నారు. ఓకే, సో ఇక్కడ ఇంకొక పొట్టేలు అయితే లైవ్ వెయిట్ వేశారు, చూద్దాం ఫ్రెండ్స్.
నాలుగే.
సో 34 కేజీలు అయితే ఉందండి ఇది live weight పొట్టేలు. ఓకే, సో ఇక్కడ ఇంకొకటి వచ్చిందండి. సో వీటి ధర అయితే ఇప్పుడు చూద్దాము, వెయిట్ కూడా చూద్దాం ఎట్లుందని చెప్పేసి. సో live weight వేస్తారు ఇప్పుడు, చూద్దాము. 21 ఉందండి ఇది. సో సో live weight వచ్చేసి 21 ఉందండి ఇది. live weight 21. ఒకసారి రైతుతో మాట్లాడదాం, ధర ఎట్లా చెప్తారు ఏం కదా అని చెప్పేసి. సో ఇప్పుడు భయంకరమైన పోతు అయితే ఒకటి తెచ్చినారు, భయంకరంగా ఉండదు చూడొచ్చు. సో ఈ పోతు ఎన్ని కేజీలు పడుతుందని చెప్పేసి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. చూడండి వేస్తున్నారు live weight. So పోతుకైతే వేస్తున్నారు తాడు. పోతుకి వేసిన తర్వాత live weight ఎంత వస్తుందో ఒకసారి చెక్ చేద్దాం ఇప్పుడు. సో పెట్టారు. సో live weight వచ్చేసి 47 కేజీలు ఉందండి ఇది పోతు. live weight వచ్చేసి 47 కేజీలు ఉంది, 47 కేజీస్, 47 కేజీస్ అయితే 47 కేజీస్ బడా పోతు. సో పక్కన ఇంకా రెండు పిల్లలు అయితే తీసుకొచ్చారు. సో ఈ పిల్లలు ఎంత ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. వేస్తున్నారు. సో 17 కేజీలు అయితే ఉందండి ఇది, 17 కేజీస్, 17 కేజీలు ఉంది. సో దాని తర్వాత ఇంకొకటి అయితే ఉంది, దీన్ని కూడా వేస్తారు చూద్దాం. live weight ఎట్లా ఇస్తారా కేజీ? 430, 450 అట్టనా? సో 430 నుంచి 450 వరకు అయితే ఇస్తున్నారంట live weight, చూసుకోవచ్చు. సో 16 కేజీలు ఉందండి ఇది. సో 16 ఉంది ఇది. సో ఇది 16 కేజీలు ఉందండి ఇది. సో live weight KG వచ్చేసి ధర 430 నుంచి 450 వరకు ఉందండి, 430 నుంచి 450 వరకు. ఓకే.